O10 టీవీకి స్వాగతం. నేను సుమలత. విజయవాడ విద్యాధరపురం నిధులు నగర్ కాలనీ రాజుగారి ఫ్లాట్స్ ఎదురుగా మిధులనగర్ ఓనర్స్వెల్ఫేర్ అసోసియేషన్ తరపున గిరి ప్రదక్షిణ చేసే భవానీలకు బిస్కెట్స్, ఫ్రూట్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా BJP president Adduri Sriram, MLA Sujana Chowdary, కార్యాలయం ఇన్ఛార్జ్ పత్తిపాటి శ్రీధర్, 45వ డివిజన్ తెలుగుదేశం సీనియర్ నాయకులు Mylavaram Krishna, association president Parimi Malleswararao, secretary Mokka Venkateswararao, Prasad Raju, Cherukuri Ramu, Chittajallu Srinivas, Popuri Krishnamohan, Regalla Lakshmanarao, Chunchu Malyadri, O10 TV CEO Pabbisetti Srinivasarao, సతీమణి పబ్బిశెట్టి శైలజ, మిథిలానగర్ కాలనీవాసులు ఈ కార్యక్రమంలో పాల్గొని భవానీలకు బిస్కెట్లు, పండ్లు పంచడం జరిగింది.
అమ్మా, రెండు యువతలకు వచ్చేయండి, యువతలకు వచ్చి తీసుకెళ్ళండి, ఇక్కడ ముందుకెళ్ళండి. రండి, ఎదురండి అమ్మా, ఎదురుకెళ్ళండి. మధ్యాహ్నం అయిపోతుంది.
స్వామి, స్వామి. స్వామి, ఇదిగో.
జై దుర్గా భవానీ. రాష్ట్ర నలుమూలల నుండి అమ్మవారి దీక్ష స్వీకరించి మాల విరమణ చేయడానికి దశాబ్దాల కాలంగా ఆచరణలో ఉంటూ ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో ఈ గిరి ప్రదక్షిణ చేసి మాలాధారణ తీయడం అనేది ఆచరణగా వస్తూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అనేక మంది వేలాది మంది భక్తులు మాలధారణ తీసుకొని అటు ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, అన్ని ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి భక్తులు వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క మాలని విరమణ చేసే కార్యక్రమంలోని ఈరోజు ఈ గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మిథిలా నగర్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని ఈరోజు బిస్కెట్ ప్యాకెట్లు కావచ్చు, కమలాపళ్ళు పంపిణీ కార్యక్రమం ఈ భవానీ భక్తులకు, భవానీ దీక్షాపరులకు పంచడం ఏదైతే ఉందో ఇది చాలా అభినందనీయం. ఈ యొక్క ఏదైతే ఈ గిరి ప్రదక్షిణ ఇంకా ఇంకా పెరగాలి, భక్తులు ఇంకా భవానీ భక్తులు, అమ్మవారి భక్తులు ఇంకా మాలాధారణ చేసి లక్షలాదిగా రానున్న రోజుల్లోని తరలి వచ్చే రోజులు ఇంకా ముందు రోజుల్లో ఉన్నాయి. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఈ యొక్క భారతదేశానికి, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏది విధంగా సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం దిశగా వెళ్తా ఉన్నారు. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన అందించాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే సంకల్పంతో మనందరం కూడా కోరుకుంటూ రానున్న రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ భవానీ దీక్షాపరులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మొదటగా జరిగేటువంటి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో మిధిలానగర్ ఓనర్స్వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం మేము ఈ భవానీ భక్తులకి ఈ కమలా పండ్లు, బిస్కెట్స్ ఇటువంటి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈ రోజున మన సుజనా చౌదరి గారి తరఫున మన శ్రీధర్ గారు, శ్రీరామ్ గారు, మన కార్పొరేటర్ గారు వీళ్ళందరూ రావడం మంచి పరిణామం. ఇది ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ మా అసోసియేషన్ని తరఫున కంటిన్యూ చేస్తామని ఈ విధంగా ఈ రోజున తెలియజేస్తాం.
మన 45వ డివిజన్లో మన మిథిలానగర్ ఓనర్ అసోసియేషన్ తరఫున మన మల్లేశ్వరరావు గారు, అలాగా ఈ మిథిలానగర్ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా భవానీ దీక్షలకి వీళ్ళు ఫ్రూట్స్ అవి పంచడం జరుగుద్ది. అలాగే ఏంటంటే ఈ సంవత్సరం మళ్ళీ పూలు, ఫ్రూట్స్ కానీ బిస్కెట్లు కానీ పాలు కూడా ఇంకా పంచుతున్నారు. అలాగే ఏంటంటే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అమ్మవారి దీక్షలు అంటే ప్రతి సంవత్సరం ఉంటాయి, కానీ ఈ సంవత్సరం ఇంకా భక్తులు ఎక్కువై ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి ఈ అమ్మవారి గుడి కూడా ఇంకా రాను రాను డెవలప్మెంట్ కూడా మన ఎన్డీఏ కూటమి సుజనా చౌదరి గారు దీన్ని ఎక్కువ ఆయన ఈ అమ్మవారి గుడి అనేది ఏంటనేది కూడా మన సుజనా చౌదరి గారు దాని మీద మంచి అవగాహన కూడా పెంచుకొని దాన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అని కూడా మన రానున్న వచ్చే సంవత్సరం కల్లా కూడా గుడి డెవలప్ ఏంటనేది కూడా మనకి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఇంకా డెవలప్ జరుగుద్ది. ఈ 5 సంవత్సరాల్లో కూడా అమ్మవారి గుడి రూపురేఖలు కూడా మార్చి దాన్ని ఒక తిరుపతి తర్వాత మనం రెండోదని ఎలాగంటామో అలాగే నిరూపిస్తారని చెప్పి ఈ రోజున మన సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే గారి ద్వారా, అలాగే మనకి ఏంటంటే ఇక్కడ అడ్డూరి శ్రీరాములు గారు ఈ బీజేపీ అధ్యక్షులు, అలాగే మన శ్రీధర్ గారు కూడా అందరూ దీంట్లో పాలు పంచుకొని ఈ భక్తులందరికీ కూడా పళ్ళు, ఫ్రూట్స్ అయిన పంచడం జరిగింది. ఈ కార్యక్రమం మిథిలా నగరం అసోసియేషన్ వాళ్ళు చేయడం చాలా అభినందన అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం.